హాయ్ అండి, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ మసాలా కర్రీ. ఇలా చికెన్కి మసాలా పెట్టి కర్రీ చేసామంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ మనం హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని ఇందులోకి సాల్ట్ అను లెమన్ వేసేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కనీసం వన్ అవర్ వరకైనా నానబెట్టేసుకోవాలి ఫ్రిడ్జ్లో. ఇలా నానబెట్టేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. సో నేనైతే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం చికెన్లోకి మసాలా రెడీ చేసేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. నాలుగైదు మిరియాలు యాడ్ చేసుకోవాలి. నాలుగైదు యాలకులు అండ్ దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు స్టోన్ ఫ్లవర్ లవంగాలు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు స్టార్ అనాస యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా దినుసులు అనేవి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారనిద్దాం. అదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మన మసాలా పేస్ట్కి ఆనియన్స్ అనేవి ఎక్కువగా పడతాయి. సో ఇలా అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఆనియన్స్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఉంటే వేసుకొని, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇలా జీడిపప్పులను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటాను రెండు తీసేసుకొని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ టమాటా ముక్కలను కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి టమాటా ముక్కలు అనేవి సాఫ్ట్గా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటా ముక్కలను కూడా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు టమాటా ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత మనం వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం ముందుగా వేపేసి పెట్టేసుకున్న మసాలా దినుసుల్ని యాడ్ చేసేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. సో చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది చికెన్లోకి. ఇలా పౌడర్లా చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మనకి చికెన్లోకి అయితే మసాలా రెడీ అయిపోయింది కదా. అదే మిక్సీ గిన్నె తీసేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ టమాటా ముక్కల్ని కూడా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా ముందుగా రెడీ చేసేసి పెట్టేసుకోవాలి మసాలా పేస్ట్ని. సో దీని అయితే మనం ఫైన్ పేస్ట్లో గ్రైండ్ చేసేసుకుందాం. సో చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వస్తుందన్నమాట. మనకైతే టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి మనం చికెన్ చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. మనం ముందుగానే వేపేసుకున్నాం కాబట్టి మనకి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపేసి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, సో అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా చేయడం వలన మనకి చికెన్కి అంతా పేస్ట్ పట్టేసి చాలా బాగుంటుందన్నమాట కర్రీ అనేది. సో ఈ రెసిపీ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో చూడండి, మనకి చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ రెసిపీ అయితే మనం కుక్కర్లో చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను గిన్నెలో చేసుకుంటున్నాను. సో మీరు కూడా అయితే కుక్కర్లో చేసుకోండి ఇలా చేసేటప్పుడు అయితే. సో మనకి చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. మనకి ముక్క ఉడికిందా లేదా అనేది మధ్యలో చెక్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలో వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. సో ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ మసాలా కూడా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకుందాం కర్రీలోకి. సో ఫైనల్గా మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనం ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాం.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. సో చూడండి, మనకి చికెన్ ఉడికిపోయిందో లేదో చూసేద్దాం ఫైవ్ మినిట్స్ తర్వాత. సో చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఫైనల్లీ గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇస్టర్న్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. సో ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కసూరి మేతి యాడ్ చేసుకుందాం. కసూరి మేతి అనేది ఆప్షన్ మాత్రమే, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ కర్రీ చాలా చాలా బాగుంటుందన్నమాట వేసుకుంటే. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అయితే బాగా కలిపేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్లీ మనం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, మనకి చికెన్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.